అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం. ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. దేవుని వాక్యం ఎప్పుడూ కూడా నువ్వు ఏమన్నా అనుకుంటావని, నువ్వు బాధపడతావేమో అని అలా ఇలా ఇట్లా సర్దుకునే రకంగా చెప్పదు. దేవుని వాక్యం రెండంచులు గల ఖడ్గము కాబట్టి ఎప్పుడూ స్ట్రైట్గానే చెప్తుంది. నీలో సరి చేసుకోవాల్సింది ఏదన్నా ఉంటే ఖచ్చితంగా సరి చేసుకోవాల్సిందే, మార్చుకోవాల్సింది ఏదన్నా ఉంటే ఖచ్చితంగా మార్చుకోవాల్సిందే. వాక్యం అయితే ఎప్పటికీ మారదు. వాక్యాన్ని అనుసరించి, వాక్యాన్ని మన హృదయంలో దాచుకొని వాక్యాన్ని అనుసరించి మనమే నడుచుకోవాలి. వాక్యానికి అనుగుణంగా మనమే మారాలి, నడుచుకోవాలి. Praise the Lord. కాబట్టి వాక్యం ఎప్పుడు సూటిగా చెప్తుంది. నువ్వు వాక్యాన్ని విని ఆలకించి, అవును కరెక్టే కదా, వాక్యం ఇలా చెప్తుంది కాబట్టి నేను మార్చుకుంటాను అంటే ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు, ఖచ్చితంగా నువ్వు డెఫినెట్లీ హెచ్చించబడతావు. లేదనుకో నీ కర్మ అంతే. Praise the Lord. అందుకే ఇక్కడ వాక్యం చెప్తుంది ఏమంటే, ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి అని చెప్తుంది. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? మిమ్మును హెచ్చిస్తాడు. కొంతమంది తగ్గించుకో అంటే తగ్గింపు ఉండదు, కానీ హెచ్చింపులకు పోతారు. నేనంటే ఏమనుకుంటా ఉండేది, నేను ఎంత గొప్పవాడిని, నా దగ్గర ఎంత ఆస్తి అంతస్తులు ఉన్నాయి, నాకు ప్రపంచంలో అందరూ తెలుసు, నన్ను మించినోడు ఎవడున్నాడు, నన్ను మించిన బలవంతుడు ఎవడున్నాడు, నాకంటే తెలివైనోడు అసలు ఈ భూమి మీద ఉన్నాడు అసలుకి అని ఇట్లా అన్నిట్లో కూడా హెచ్చింపులకు పోతాడు. అది దేవునికి ఇష్టం ఉండదు. దేవుడు కోరుకునేది ఏమంటే తగ్గింపు మనసు ఉండాలి. మనుషుల ముందర అలా ఉన్నారనుకోండి, కనీసం దేవుని ముందర ఎలా ఉండాలి? దేవుని ముందరకు వచ్చినప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా, ప్రభువా నేను అనాథ పిల్లల్ని 50 మందిని పోషిస్తున్నా, నేను చర్చికి 10 లక్షలు ఇచ్చిన ప్రభా, నేను చాలా మంది బీదలకు సాయం చేసిన ప్రభా, ప్రభా నేను ఆ పని చేసిన ప్రభా, ఈ పని చేసిన ప్రభా, ఇట్లా హెచ్చింపులకు పోతుంటారు. అట్లా ఉండకూడదు. దేవుని దగ్గరకు వస్తే ఎలా ఉండాలంటే, ప్రభా నేను ఈరోజు బ్రతికున్నానంటే ఇది మీ కృప కదా తండ్రి, ఇంతవరకు నా ఆయుష్ పొడిగించారు మీరు, అందుని బట్టి కృతజ్ఞతలు అని చెప్పాలి. నువ్వు ఒకవేళ బీదలకు సాయం చేస్తున్నచ్చు ఎలా ఉండాలి? ప్రభా బీదలకు నేను సాయం చేస్తానంటే మీ కృప కాదా తండ్రి, మీరు కృప చూపి కరుణ చూపితేనే కదా వాళ్ళకి నేను సాయం చేయగలుగుతున్నా, లేకపోతే అంత గొప్ప భాగ్యం నాకెక్కడిది ప్రభా, నాకెంత సీనాడుంది ప్రభా అని చెప్పి అనాలి. ఇలా ఉండాలి తగ్గింపు మనసు. చర్చికి నువ్వు డబ్బులు ఇచ్చినావో తండ్రి, మీ కృపను బట్టి మీ పరిచర్యలో మీ సన్నిధికి డబ్బులు ఇవ్వడానికి మీరు కృప చూపెట్టి నాకు మీరు డబ్బులు ఇచ్చారు కాబట్టి నేను మీ సన్నిధికి ఇవ్వగలిగాను, అది మీ కృప తండ్రి, నాదేం లేదయ్యా. ఎందుకంటే నాకంటూ బ్రతికినిచ్చింది మీరే, నాకంటూ ఈ ఆశీర్వాదం, నాకంటూ ఈ డబ్బులు, ఆస్తులు, అంతస్తులు ఈ వీటిలో కూడా నాకు ఇచ్చింది మీరే, లేకపోతే ఏం చేస్తానో ఏమో, కనీసము అందరి దగ్గర చేతులు పట్టుకుని అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చేది, కానీ ఇచ్చింది మీరు కదా ప్రభా, ఈరోజు మీ సన్నిధికి ఇవ్వడానికి నాకు కృప చూపారు, అందుని బట్టి కృతజ్ఞతలు అని చెప్పి తగ్గింపు మనసు ఉండాలి. అంతేగాని గర్వానికి పోకూడదు. Praise the Lord. ఇప్పుడు నేను ఇంతే, నేను ఎవరు చెప్పినా విన్ను, దేవుని వాక్యం చెప్తే కూడా నేను విన్ను, నేను ఇంతే, నా ఇష్టం అంటే నువ్వు హెచ్చించుకో, కానీ దేవుడు నిన్ను తగ్గిస్తాడు. మళ్ళీ నువ్వు హెచ్చించుకోవాలన్నా కూడా పైకి లేవలేవు, అంతే నీ కథ అంతే. కానీ నిన్ను నువ్వు తగ్గించుకున్నావంటే, ఎప్పుడైతే నువ్వు తగ్గింపు మనసు కలిగి ఉంటావో అప్పుడు దేవుడు చూస్తాడు, నీ మనసును చూస్తాడు, గమనిస్తూ ఉంటాడు అన్ని విషయాల్లో కూడా ఎలా ఉన్నావు అని. అన్ని విషయాల్లో కూడా తగ్గింపు మనసు కలిగి ఉన్నావు అనుకో, దేవుడు చూస్తాడు, కొద్ది రోజులు చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. అరే నా బిడ్డ చూడు, అన్ని విషయాల్లో కూడా ఎంత బాగా తగ్గించుకుంటున్నాడో, తగ్గించుకుంటుందో, ఈ బిడ్డను నేను హెచ్చించాలి అని చూస్తాడు. కొద్ది రోజులు కొన్ని శ్రమలు కూడా కలిగే అవకాశం ఉంటుంది, శోధనలు వచ్చే అవకాశం ఉంటుంది, ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ కలిగిన తర్వాత కూడా అప్పుడు కూడా ఉన్నిలే నా తండ్రి కృప, ఆయనకి తెలియకుండా నా జీవితంలోకి ఏది రాలేదు కదా, ఆయన చూస్తున్నాడు, ఖచ్చితంగా నా జీవితంలో కార్యం చేస్తాడు, ఉన్నిలే పర్వాలేదు అని తగ్గించుకొని దేవుని పైన విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. ప్రపంచంలో అందరూ చూసేలా నిన్ను పైకి లేవనెత్తుతాడు, హెచ్చిస్తాడు. Praise the Lord. అప్పుడు కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తావు, ప్రభా నా పట్ల ఇంత దయ చూపించావా, నా పట్ల ఇంత కృప చూపావా, ఎందుకు ప్రభా నేనంటే నీకెంత ఇష్టం, ఎందుకు పనికిరాను కదయ్యా, ఎందుకు నా పట్ల ఇంత కనికరం, నేనేం చేస్తాను నీ కోసం చెప్పు, అసలు ఎందుకు పనికి వస్తాను ప్రభా నేను, నన్ను ఎందుకు హెచ్చించారు మీరు అని చెప్పి కన్నీరు పెట్టుకొని ఏడుస్తావు దేవుని పాదాలు పట్టుకొని. Praise the Lord. కాబట్టి తగ్గింపు మనసు కలిగి ఉండండి, హెచ్చింపులు వద్దు మనకి, వాటి వల్ల మనకి నష్టమే కానీ ఉపయోగం ఉండదు. మరి ముఖ్యంగా ఇంకో చిన్న విషయం చెప్తాను చూడండి. ఎవరైతే తగ్గింపు మనసు కలిగి ఉంటారో వాళ్ళంటే దేవునికి చాలా ఇష్టం, నిజంగా చాలా ఇష్టం. హెచ్చింపు మనసు కలిగి ఉంటారు కదా, తను తను హెచ్చించుకుంటారు కదా, వాళ్ళంటే దేవునికి ఇష్టం లేదు. నిజం చెప్తున్నా, వాళ్ళు ఖచ్చితంగా పడిపోతారు, పడిపోతారు, రాలిపోతారు, వాళ్ళ కర్మది. ఇప్పుడు పరలోకంలో దేవుడు లూసిఫర్ అపవాదికి మంచి ప్లేస్ ఇచ్చాడు, దూతల్లో ప్రధాన దూత కదా, మొదటి ప్లేస్ ఇచ్చాడు దేవుడు. కానీ ఆ లూసిఫరు హృదయమందు గర్వించాడు. ఆ గర్వం వల్ల తన్ను తను హెచ్చించుకోవాలి, నన్నే అందరూ ఆరాధించాలి, దేవుణ్ణి ఆరాధించకూడదు, దేవుణ్ణి పక్కన పెట్టేద్దామని గర్వానికి పోయా, హెచ్చించుకునేదానికి పోయా. ఏం జరిగా? కొడితే వచ్చి భూమి మీద పడా. ఇప్పుడు వాని పరిస్థితి ఏమి? చీకటిగా మారిపోయినాడు వాడు. Praise the Lord. అదే దేవుని ఎదుట తగ్గించుకుని ఉంటే ఇప్పుడు ఎంత గొప్ప భాగ్యం దొరికేదానికి కదా. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, గర్వానికి పోవద్దు, హెచ్చింపులకు పోవద్దు, వద్దు మనకది. తగ్గింపు మనసు కలిగి జీవిద్దాం. Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని మీరే హెచ్చింపులకు పోతా ఉంటే మీరు జాగ్రత్త పడండి, వద్దు.
తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. దేవుని దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగి, ప్రభువా ఇంతవరకు కూడా నేను హెచ్చింపులకు పోయినా, పెద్ద కింగ్ అని చెప్పి బిల్డప్ చేసిన, ఇక నుంచి అలా చేయను తండ్రి. ఈ వాక్యం ద్వారా మీరు నాతో మాట్లాడారు కాబట్టి నేను ఇక్కడ నుంచి నన్ను నేను తగ్గించుకుంటాను, మీరే నన్ను హెచ్చించండి తండ్రిని ఆయన పాదాలు పట్టుకో. ఖచ్చితంగా దేవుడే నిన్ను హెచ్చిస్తాడు. Praise the Lord. నిన్ను నువ్వు హెచ్చించుకుంటే ఉపయోగం ఉండదు. అదే దేవుడు హెచ్చిస్తే అందరికీ తెలుస్తుంది. ఆ హెచ్చింపు కూడా అలాగే ఉంటుంది. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల మా తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు. యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాతో మాతో ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, మీరు చెప్తున్నారు, నిన్ను నువ్వు హెచ్చించుకోవద్దు కానీ తగ్గింపు మనసు కలిగి జీవించు అంటున్నారు. ఎవరైతే తన్ను తాను తగ్గించుకుంటారో వాళ్ళు హెచ్చింపబడును అని చెప్పి మీరు చెప్తున్నారు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను యేసయ్య. ప్రభువా, అవును తండ్రి, నిజానికి నేనైతే ఇంతవరకు కూడా నాకు ఆస్తులు ఉన్నాయని, అంతస్తులు ఉన్నాయని, నాకు అందరూ తెలుసని, నేను పెద్ద కింగ్ అనే ఫీలింగ్తో నాయన ప్రభా నన్ను నేను హెచ్చించుకున్నా, గర్వించాను. కానీ నాకు ఇంతవరకు తెలియలేదు ప్రభా. దయతో నన్ను మన్నించండి అయ్యా. ఇక నుంచి నేను అలా చేయను, తగ్గింపు మనసు కలిగి జీవిస్తాను, మీ ఎదుట తగ్గించుకుంటాను తండ్రి అని ఎంతమంది ప్రభా ఈ సమయంలో ఈ వాక్యం విన్న తర్వాత పశ్చాత్తాపడుతున్నారో, మీ ఎదుటకు వచ్చి క్షమాపణలు కోరుతున్నారు తండ్రి. దయవుంచి ప్రభు వారందరి జీవితాల్లో మీరు కార్యము చేయండి. వారు వారిని తగ్గించుకొని మిమ్మల్ని హెచ్చించే మనసు వారికి ఇవ్వండి. దయచూపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కొంతమంది ఎంత చెప్పినా కూడా వినరు, నేను ఇంతే, నా ఇష్టం అంటుంటారు. ప్రభా, మీకు ఇష్టమైతే వాళ్ళని కూడా మారు మనసులోకి నడిపించండి. వారు కూడా తగ్గింపు మనసు కలిగి జీవించేలా సహాయం చేయమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారు, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.